తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వాడిశలేరు గ్రామం హైవేలో ఘోర రోడ్డు ప్రమాదం, ఐదుగురు మృతి, ఇద్దరు గాయాలతో హాస్పిటల్కి తరలించడం జరిగింది. మృతి చెందిన వారు తూర్పుగోదావరి జిల్లా కవలగొయ్యి గ్రామానికి చెందిన రెండు కుటుంబాలు. సోమవారం కాకినాడ బీచ్కు వెళ్లి తిరిగి వస్తున్న సమయంలో వాడిశలేరు హైవే రోడ్డులో ఆగి ఉన్న లారీని ఢీకొట్టడంతో అక్కడికి అక్కడే ఐదుగురు మృతి చెందారు. వీరిలో ఇద్దరు మగవాళ్ళు, ఇద్దరు ఆడవాళ్ళు, ఐదు సంవత్సరాల పాప ఉన్నారు. ఇద్దరు ఒక పురుషుడు, ఒక మహిళని హాస్పిటల్ తరలించడం జరిగింది.
లాగు లాగు వచ్చేస్తా.
ఆగండి ఆగండి ఆగండి.
దూరం ఉండండి అబ్బా, ఎందుకు మీద పడిపోతారు? మళ్ళీ అన్న ఇంటికాడ నుంచి.
దేకన్నా దేక ఆగన్నా ఆగండి.